అందరికీ నమస్కారం, జై తెలంగాణ. అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు, అధికారంలోకి రావడానికి 420 అబద్ధపు హామీలు ఇచ్చింది. ఈ హామీలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ 110వ హామీ కృష్ణానదీ జలాల్లో తెలంగాణకు రావాల్సిన న్యాయమైన నీటి వాటా సాధన, పాలమూరు రంగారెడ్డి నీటి ప్రాజెక్టుకు జాతీయ హోదాకై కృషి చేస్తామని చెప్పినారు. మనం అందరం గమనించినాము, ఈ ప్రభుత్వం ఏర్పడిన 20 రోజుల్లోపే కేంద్ర ప్రభుత్వం వద్దకు వెళ్ళి ఈనాటి ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి ఇద్దరు కూడా వెళ్ళి జాతీయ హోదాకై అడిగినాము, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటలేదు అని తోకలు ఊపుకుంటూ వచ్చినారు. నేను అడిగే విషయం ఏంటంటే, కర్ణాటకలోని అప్పర్ భద్రకు జాతీయ హోదా ఇచ్చినప్పుడు పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి మీరు ఆనాడు ఏం చేసినారు? సరే, జాతీయ హోదాకు తిలోదకాలు ఇచ్చినారు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అన్యాయం చేసినారు, పాలమూరు జిల్లాకు అన్యాయం చేసినారు. రెండో విషయం ఏంటిది? కృష్ణా నదీ జలాల్లో న్యాయమైన నీటి వాటాకు సాధన, అది ఎంతవరకు వచ్చింది? ఆల్రెడీ కృష్ణా నదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పజెప్పేందుకు మీరు పురిగొల్పితే, మీరు సిద్ధపడితే, కేసీఆర్ గారు జంగు సైరన్ పెట్టి ఆనాడు కేఆర్ఎంబికి అప్పజెప్పకుండా కృష్ణానది జలాలను కాపాడినారు. ఈనాడు సిడబ్ల్యూసి, సెంట్రల్ వాటర్ కమిషను, నదుల అనుసంధానం అనే కార్యక్రమాన్ని తీసుకొని గోదావరి నది, ఇంద్రావతి నది, కావేరీ నది, కృష్ణా నదులను సంగమాన్ని కలిపి గోదావరి నది లేదా కృష్ణా నది నుంచి నీటిని ఎత్తిపోసి కావేరీ నదిలో కలపాలనే ప్రయత్నానికి నాంది పలుకుతున్నది. ఈ అంశము ప్రభుత్వ పరిధిలో ఉన్నదా లేదా? ప్రభుత్వ పరిధిలో ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? ఈ ప్రక్రియ కనుక జరిగితే అత్యంత నష్టపోయే ప్రాంతం పాలమూరు ప్రాంతం, తెలంగాణ ప్రాంతం. మేము ముఖ్యమంత్రి గారికి తస్మాత్ జాగ్రత్త ముఖ్యమంత్రి గారు, మీరు పచ్చబడ్డ పాలమూరును విధ్వంసం చేస్తున్నారు, అది జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు లేదా పాలమూరు హక్కులకు భంగం కలిగితే మాత్రం మేము ఎటువంటి పోరాటానికైనా సిద్ధము, ప్రాణత్యాగాలకైనా సిద్ధము. మీరు తస్మాత్ జాగ్రత్త. రెండో అంశం ఏంటిది అని అంటే, మొన్న పాలమూరు జిల్లాలో పాలమూరు వేదికగా కొన్ని ప్రాజెక్టులకు నిధులను ఇస్తున్నాము అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మినహా మిగతా అన్ని ప్రాజెక్టులకు డెడ్ లైన్ 2025, 2025 లోపల ఈ ప్రాజెక్టులను పూర్తి చేయాలి అని చెప్పేసి మీరు నిధులు ఇచ్చినాము అని చెప్పేసి చెప్పినారు. ఏ ప్రాజెక్టుకు ఎంత నిధులు ఇచ్చినారో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. రెండోది ఏంటిది అని అంటే, 80% పనులు పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించకపోవడము, ఆ పనులను ఆపేయడము, ఆ పనులను ఆపేసినారు అని ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడము, వారిని హింసలకు గురి చేయడము, ఇది ఇప్పుడు జరుగుతున్న ప్రజాపాలనలోని ప్రక్రియ. సో మేము అడిగేది ఏంటిది అని అంటే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు ఎందుకు కేటాయించలేదు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎందుకు మినహాయింపు? ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మరియు రంగారెడ్డి జిల్లాలోని 12 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే, సాగునీరు అందించే ఆలోచనతోని పుట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు ఎందుకు ఇస్తలేరు? పనులు ఎందుకు జరుగుతలేవు? రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. 2 టీఎంసీల నీళ్లను ఆల్రెడీ 2 టీఎంసీల నీళ్లను ప్రాజెక్టులో ఉంచితే ఆ 2 టీఎంసీల నీళ్లను కనీసం వాటిని వికేంద్రీకరించి సాగుకు రైతులకు నీళ్లు అందించలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులను వేగవంతం చేసి, మాకెందుకు బాధ కలుగుతుందంటే, చచ్చి చెడి సాధించుకున్న రాష్ట్రంలో మా నాయకులు ప్రాజెక్టుల కాడ నిద్రపోయి ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టులను కంప్లీట్ చేసే ప్రక్రియ చేసినారు, కంప్లీట్ చేసినారు. ఎప్పుడో ఎప్పుడో తెలంగాణ రాకముందుకు నిర్లక్ష్యపు పాలనలో, పరాయి పాలనలో పడవబడ్డ పాలమూరును పచ్చబడ్డది పాలమూరు. ఆ పచ్చబడ్డ పాలమూరు ఈరోజు విధ్వంసం జరుగుతుంది. కానీ మేము చెప్పేది ఏంటంటే, పాలమూరు ప్రాంతానికి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు కానీ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఈ హక్కులు ఎటువంటి ఈ రాష్ట్ర ప్రయోజనాలు కానీ తెలంగాణ రాష్ట్ర హక్కులకు భంగం కలిగిన ఎటువంటి పోరాటానికైనా మేము సిద్ధం, ప్రాణ త్యాగాలకైనా సిద్ధం. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. జై తెలంగాణ.